హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu YouTube ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel masters. మరి ఈరోజు మనం ఒక కాన్సెప్ట్ తెలుసుకుందాం. అక్కడ మనమే, ఇక్కడ మనమే. మరి ఇది ఏమిటంటే, ఒక చెట్టు మీద అంటే ముండకోపనిషత్ దాంట్లో ఒక పద్యం అన్నమాట. ద్వా సుపర్ణ సయుజా సఖాయ సమానం వృక్షం పరిషస్వజాతే తయోరన్యః పిప్పలం స్వాద్వత్తు నష్నన్యో అభిజాకశీతి. అంటే దీనికి అర్థం ఏమిటంటే ఫ్రెండ్స్, మరి ఒక చెట్టు కొమ్మ మీద, ఒక చెట్టుకి రెండు అంటే కొమ్మలు ఉంటాయి కదా, ఆ కొమ్మల మీద ఒక్కొక్క కొమ్మ మీద ఒక రెండు బంగారు వర్ణంలో ఉన్న రెండు పక్షులు జీవిస్తూ ఉంటాయన్నమాట. అంటే ఒక కొమ్మ కింద ఉంటుంది, ఆ కింద ఉన్న చెట్టు మీద ఉన్న ఆ పక్షి అంటే అది చాలా హడావుడిగా తిరుగుతూ మరి పండ్లను రుచి చూస్తూ, చేదు పండ్లని, తీపి పండ్లని, వగరు, పులుపు అంటే అన్ని రకాల వాటిని తింటూ అది ఎంతో హడావుడిగా ఉంటుందన్నమాట. కానీ దానికన్నా ఉన్న పైన కొమ్మలో ఉన్న పక్షి, ఆ బంగారు వర్ణంలో ఉంది కదా, అది మాత్రము నింపాదిగా కూర్చొని ఉంటుందన్నమాట. ఇది అనుకుంటుంది కింద కొమ్మ మీద ఉన్న పక్షి ఏమనుకుంటుందంటే, అది నాలాగా ఎందుకు ఇలా ఏది పండ్లని టేస్ట్ చేయటం లేదు, చూద్దాము ఎందుకు అని ఆ చెట్టుని ఎక్కి ఆ చిటారు కొమ్మన అంటే ఆ కొమ్మ మీదకి ఎక్కి చూస్తుందన్నమాట. దాన్ని చూస్తే అక్కడంతా వెతికితే ఎవరూ ఉండరు, ఈ పక్షి అక్కడ ఉంటుంది. అంటే దీని అర్థం ఏమిటంటే ఫ్రెండ్స్, మనము కూడా ఒక నాణ్యానికి రెండు వైపులలాగా, అంటే ఒకవైపు జీవాత్మ, ఇంకొక వైపు పరమాత్మ అని అనుకోవచ్చు. అంటే మనలో ఉన్న పూర్ణత్వం ఆడ పైన ఉంది, మన అంశ పైన ఉంది, దాని నుంచి అంశాత్మలుగా మనము విడివడి మనము ఈ లోకానికి తిరిగి వచ్చాము అనే విషయాన్ని మర్చిపోయి ఆ పక్షి ఉంది కదా, ఏం చేసింది, ఆ కింద ఉన్న పక్షి పైన ఉన్న పక్షిని వెతికింది, కానీ అక్కడ లేదు. అంటే ఆ పైన ఉన్న పక్షి ఏం చేస్తూ ఉంది అంటే సాక్షిభూతంగా గమనిస్తూ ఉంది. అంటే ఇది ఏం చేస్తూ ఉంది ప్రతిదీ. అంటే మనము ఎలా ఉండాలి అంటే సాక్షిభూతంగా ఉండాలి. అలా ఉండడానికి అంటే మనమే భగవంతుడు అని మనం తెలుసుకోలేకపోతున్నాం. అక్కడ ఉన్నది నేనే, ఇక్కడ ఉన్నది నేనే అనే విషయాన్ని తెలుసుకోలేకపోతున్నాము అని చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఫ్రెండ్స్, మరి ఈ విషయాన్ని మనము ఎలా మనము తెలుసుకోగలము అంటే ధ్యానం ద్వారా మనం ధ్యానం చేసి మరి దాని ద్వారా మనం సత్యాన్ని తెలుసుకున్నప్పుడు మనం కూడా అంటే ఆ కింది కొమ్మ మీద ఉన్న పక్షిలాగా కాకుండా పై కొమ్మ మీద ఉన్న పక్షిలాగా మనం కూడా చేరుకొని మన స్వస్వరూపాన్ని అంటే మన నిజమైన స్వరూపాన్ని గుర్తించి ఆశ్చర్యపోతామన్నమాట. మనం కూడా దేవుడిలాంటి మన స్వీయ పూర్ణ నిజస్థితిని గుర్తించి ఆశ్చర్యపోతాం. మరి ఇది ఎలా తెలుసుకోవాలి అంటే దానికి ఏకైక మార్గం ఏమిటి? ధ్యానం చేయడమే ఫ్రెండ్స్. మరి అలా మనం కూడా ధ్యానం చేసినట్లయితే మన స్వస్వరూపం ఏమిటి అనే విషయాన్ని తెలుసుకొని మనం కూడా ఆ పైన ఉన్న పక్షిలాగా జీవిస్తాము అని దీని అర్థం ఫ్రెండ్స్. మరి చక్కగా ధ్యానం చేసే పద్ధతి ఏమిటి అంటే సుఖాసనంలో కూర్చోవాలి. కాళ్ళు రెండు పైన కూర్చున్న వాళ్ళైతే క్రాస్ చేసుకోవాలి. మరి వేళ్ళలో వేళ్ళు పెట్టుకోవాలి. మరి కళ్ళు రెండు సుతారంగా మూసుకొని మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. ధ్యానం ఎంతసేపు చేయాలి అంటే మన వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు మనం ధ్యానం చేయాలి ఫ్రెండ్స్. Thank you.